హలో ఎవ్రీవన్, నమస్తే. ముందుగా అందరికీ మహాశివరాత్రి ఈ పదిహేనో తారీఖు అనేది ఆదివారం రావటం జరిగింది కదా. సో ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజైతే మహాశివరాత్రి యొక్క పూర్తి సమాచారం అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. సో అసలు మహాశివరాత్రి అంటే కేవలం పండుగ కాదు, మనసు శివుణ్ణి తాకే అత్యంత పవిత్రమైన రాత్రి. ఈ ఒక్క రాత్రి ఎందుకు అంత ప్రత్యేకం? శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? ఏం చేయాలి? ఏం చేయకూడదు? ఈ వీడియోలో మహాశివరాత్రి పూర్తి అర్థం అనేది సరళంగా చెప్తాను. సో అసలు మహాశివరాత్రి అంటే ఏంటి మీకేమైనా తెలుసా? మహా అంటే గొప్ప, శివరాత్రి అంటే శివుడికి అంకితమైన రాత్రి. చంద్రమాసంలో మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. సో ఈరోజు శివుడు ధ్యానంలో ఉండే రోజు అని శాస్త్రాలు చెబుతాయి. అందుకే చాలామంది భక్తులు కూడా మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకొని శివుణ్ణి స్మరిస్తూ ఉంటారు. సో అసలు శివరాత్రి ఎందుకు ముఖ్యము? దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి? శివరాత్రి చీకటి ఎక్కువగా ఉండే రాత్రి, కానీ అదే రాత్రి దీపాలు వెలుగుతాయి. ఇది మన జీవితంలో ఎంత చీకటి ఉన్నా మనసులో శివుని నమ్మకం ఉంటే వెలుగు దానంతటికి అదే దొరుకుతుంది. అందుకే ఈ రాత్రి జాగరణ అనేది చాలా పవిత్రమైనది. అసలు శివలింగం యొక్క ప్రాముఖ్యత ఏంటి? శివుడు ఆకారం లేని తత్వం. శివునికి ఆకారం అనేది ఉండదు. శివలింగం ఆ నిరాకారానికి ఒక ప్రతీక. శివలింగానికి అభిషేకం అంటే మన అహంకారాన్ని కడగటం. నీరు, పాలు, బిల్వపత్రాలు శివునికి ప్రేమగా అర్పించడం. అసలు ఉపవాసం, జాగరణ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనేది మీకేమైనా తెలుసా? ఉపవాసం అంటే ఆకలితో ఉండటం కాదు, అవసరం లేని కోరికలను తగ్గించడం. జాగరణ అంటే నిద్రపోకపోవడం, మనసును మేల్కొలపడం. శివరాత్రి మనసు మార్పుకి అవకాశం ఇచ్చే ఒక రోజు, ఒక రాత్రి.
అసలు శివరాత్రి రోజు చేయకూడని పనులేంటో తెలుసా? ఈరోజు కోపం వద్దు, అబద్ధం వద్దు, మాంసాహారం, మద్యం వద్దు, ఎవరిని బాధ పెట్టకూడదు, మనసు శుభ్రంగా ఉంచుకోవాలి. అదే నిజమైన పూజ. మహాశివరాత్రి ఒక రాత్రి కాదు, మన జీవితాన్ని కొంచెం తేలికగా చేసుకునే అవకాశం. ఈరోజు మీ మనసులోని భారం శివుని దగ్గర వదిలేయండి. శివుడు మాట్లాడకపోయినా నిన్ను వదలడు. హరహర మహాదేవ శంభో శంకర. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మహాశివరాత్రి రోజు శివరాత్రి పూజా విధానము పూర్తి సమాచారము, అసలు మహాశివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి ఎందుకు ముఖ్యము, శివలింగం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఉపవాసం జాగరణ ఎందుకు చేసుకుంటారు అనేది ఈరోజు ఈ వీడియోలో విన్నారు కదా. సో మీ అందరికీ ఇంకొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. Okay friends.